Hi friends, welcome to my channel. ఇప్పుడు నెట్టెడ్ ప్యాటర్న్ అనేది బాగా ట్రెండింగ్లో ఉంది కదా వర్క్స్ పైన. ఇలా బ్యాక్ సైడ్ ఇలా పాట్ నెక్ షేప్లో కానీ వేరే ఏ షేప్స్లో అయినా కానీ మీకు నెట్టెడ్ క్లాత్ వచ్చినప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది నేను చూపించబోతున్నాను ఇప్పుడు. ఇప్పుడు దానికోసం మనము మన ఆల్రెడీ లైనింగ్ కట్ చేసుకుంటాం కదా బ్లౌజ్ లైనింగ్ ఒరిజినల్, ఆ పీసెస్ని తీసుకొని వర్క్ ఉన్న పీస్ అయితే తీసుకోవాలి. ఆ వర్క్ ఉన్న పీస్ని తీసుకొని వెనకాల ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో నేను, ఆ విధంగా మార్కింగ్ అనేది పెట్టాలి. అలా మార్కింగ్ పెట్టడం వల్ల మీకు ఆ షేప్ ఏ షేప్లో ఉంది అనేది క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని దీన్ని కొంచెం మళ్ళీ డార్క్ కూడా డ్రా చేసుకోండి, ఎందుకంటే మనం దీన్ని బ్లౌజు లైనింగ్ క్లాత్ పైన ట్రేస్ చేస్తాం కాబట్టి కొంచెం థిక్గానే నేను డ్రా చేశాను. ఇప్పుడు బ్యాక్ సైడ్ బ్యాక్ పోర్షన్ బ్లౌజ్ది తీసుకొని ఆ మార్కింగ్ చేసుకున్న దానిపైన సెంటర్ పోర్షన్లో కరెక్ట్గా మ్యాచ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. మీరు ఎలా పడితే అలా పెట్టుకుంటే డిజైన్ అనేది అవుట్ అయిపోతుంది. చూసారు కదా నేను ఏ విధంగా చేస్తున్నానో ఆ విధంగా డిప్ చేయడం వల్ల మార్కింగ్ అనేది దీని మీద పడిపోతుంది. ఇప్పుడు దాన్ని మీకు కనిపించడం కోసం మళ్ళీ నేను ఒక్కసారి కనిపించే విధంగా మార్కింగ్ అనేది పెట్టేస్తున్నాను. ఈ మెథడ్ ఫాలో అయ్యి స్టిచ్ చేస్తే కనుక మీకు చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ఎక్స్ట్రా లైనింగ్ తీసుకున్నాను. ఎక్స్ట్రా లైనింగ్ దేనికోసం అంటే మనము ఇప్పుడు ఆ సెంటర్ పోర్షన్ మార్క్ చేసుకున్నాం కదా, దాన్ని క్లాత్ ఉల్టా తిప్పుకోవాలి అనమాట. ఉల్టా తిప్పుకోవడం కోసము ఎక్స్ట్రా పీస్ తీసుకుంటున్నా. దీనికి ఇలా స్క్వేర్ పీస్ మన బ్యాక్ నెక్ హైట్ ఉన్న పీస్ తీసుకుంటే సరిపోతుంది, కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది. చూసారు కదా, ఆ పీస్ని దీని మీద పెట్టి కొంచెం ఇలా డ్రా చే మనం వేసుకున్న మార్కింగ్ దానికి అద్దుకునే విధంగా పెట్టామంటే అక్కడ మార్క్ పడుతుంది. లేదంటే మీరు రోలర్స్ ఉంటాయి కదా, మన వీలర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూస్ చేసి ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని మీకు కనిపించే విధంగా మళ్ళీ నేను నీట్గా డ్రా చేసే పెట్టాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేస్తాను. నాకు కావాల్సింది నేను ఇప్పుడు నెక్ లైన్ వేసుకుంటున్నాను. మనం డ్రెస్సెస్కి అది నెక్ లైన్స్ వేసుకుంటాం కదా, అదే ప్యాటర్న్లో నేను నెక్ లైన్ అనేది వేస్తున్నాను అంతే. ఇప్పుడు ఇది ఇలా ఈ మార్కింగ్ ఇలా కుట్టేసి ఉల్టా తిప్పేసుకోవాలి. అది కూడా ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు మనము చూద్దాము. చూసారు కదా, ఇప్పుడు నేను మిషన్ పైన ఓన్లీ లైనింగ్ క్లాత్, నేను తీసుకున్న ఎక్స్ట్రా క్లాత్ మార్కింగ్ చేసుకున్న టూ పీసెస్ మాత్రమే తీసుకొని నేను ఎక్కడైతే మార్కింగ్ చేసుకున్నానో అదే ప్లేస్లో నేను స్టిచ్ అనేది పెడుతున్నాను. నీట్గా షేప్ అవుట్ కాకుండా మనం కరెక్ట్గా తీసుకున్న ఆ లైన్ ప్రకారమే స్టిచ్చింగ్ అనేది పెట్టుకోవాలి. బిగినర్స్ అయితే కొద్దిగా కేర్ఫుల్గా చేసుకుంటే బెటర్, ఎందుకంటే షేప్ అవుట్ అయిపోతే మనకి వర్క్కి ఇది ఫిక్స్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది. కాబట్టి చూసుకొని చేసుకోవాలన్నమాట. ఇలా చేసినప్పుడు కూడా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ వస్తాయి, అవి కూడా మనం సరి చేసుకుంటూ డిజైన్ని స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మిడిల్లో క్లాత్ అంతా నాకు అనవసరం, అది యూజ్ లేదు, దాన్ని కట్ చేసేసుకుని, ఎందుకంటే నేను ఉల్టా తిప్పాలి, నెక్కు ఉల్టా తిప్పుకుంటాం కదా మనం, ఆ విధంగా ఉల్టా తిప్పాలి కాబట్టి నేను ఉల్టా తిప్పేసుకుంటున్నా. పైన కూడా ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసం పైన కూడా స్టిచ్చింగ్ అనేది పెట్టేశాను అనమాట.
పైన నెక్ సపరేట్గా వేసుకుందామని, అయినా కూడా ఫినిషింగ్ కోసం నేను నీట్గా పైన కూడా ఉల్టా తిప్పేసాను. మొత్తం కంప్లీట్ క్లోజ్గా పెట్టేశాను నెక్ మొత్తం. ఇప్పుడు సైడ్లో కట్ పెట్టుకోవాలి. ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ అనేది బాగా తిరుగుతుంది. ఏ నెక్ వేసినా సరే, ఇది ఇదే ఈ నెక్ అనే కాదు, ఏ నెక్కైనా సరే మనం ఇలా కట్స్ పెట్టుకుంటేనే మనకి నెక్ అనేది బాగా తిరుగుతుంది. ఇలా వెనక్కి అనేది మొత్తం నీట్గా సెట్ చేసేసుకొని ఇప్పుడు పైనుంచి అనుగుడు కుట్టు పెట్టుకోవాలి. ఈ అనుగుడు కుట్టు మొత్తం మనం కుట్టుకున్న, మనం ఇప్పుడు పైనుంచి కుట్టు పెట్టాం కదా, ఆ లోపల నుంచి నీట్గా ఒక రౌండ్ పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా అనుగుడు కుట్టు అనేది పెట్టేసేయాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తే ప్యాటర్న్ అయితే చాలా నీట్గా అర్థమవుతుంది మీకు. వీడియో స్కిప్ చేస్తే స్టెప్స్ అనేది మిస్ అయిపోతారు, కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం నేను పాట్ నెక్ షేప్ మొత్తాన్ని అనుగుడు కుట్టు పెట్టేస్తున్నాను. పైన నెక్ షేప్ దగ్గర కూడా ఇలా అనుగుడు కుట్టు పెట్టేసుకొని ఇప్పుడు థ్రెడ్స్ కట్ చేసేసుకొని మొత్తం లోపలికి టర్న్ చేసేస్తున్నా. టర్న్ చేసేసి కం కంపల్సరీ ఐరన్ అయితే చేసి పెట్టుకోండి. మీకు ఐరన్ చేసేది నేను దీంట్లో చూపించట్లేదు. ఇలా తీసేసిన తర్వాత నీట్గా ఐరన్ అయితే కంపల్సరీ చేయండి. ఐరన్ చేస్తే షేప్ అనేది పర్ఫెక్ట్గా కూర్చుంటుంది మీకు. ఈ విధంగా షేప్ వచ్చేసింది కదా మనకి. ఇప్పుడు ఇప్పుడు లోపల ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేయండి. ఎందుకంటే క్లాత్ అనేది లోపల ఎక్కువ ఉంటే మనకి బ్లౌజ్ అనేది లావుగా అయిపోతుంది. అది అంత లావు లావుగా వెయిట్ కూడా పెరిగిపోతుంది. కాబట్టి మనకి ఎంత నీడ్ క్లాత్ ఉందో అంత క్లాత్ మాత్రమే ఉంచండి. ఇలా నెక్స్ అది వేసినప్పుడు అంత క్లాత్ ఉంచుకుంటే సరిపోతుంది. నాకు అవసరం లేని క్లాత్ అంతా నీట్గా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి పెట్టేశాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇప్పుడు షేప్ అనేది వచ్చేసింది మనకి. ఇప్పుడు మన బ్లౌజ్ ఒరిజినల్ తీసుకుందాం. మన బ్లౌజ్ ఒరిజినల్ తీసుకొని సెంటర్ మార్కింగ్స్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఎందుకంటే డిజైన్ షేప్ అనేది అవుట్ అయిపోతుంది. అలా అవుట్ కాకుండా సెంటర్ మార్కింగ్స్ అనేది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఇప్పుడు నేను నీట్గా రెడీ చేసి పెట్టుకున్న పీస్ ఉంది కదా, నెక్ లైన్ రెడీ చేసుకున్న పీస్ని ఈ ఒరిజినల్ పైన ప్లేస్ చేస్తున్నాను. నాకు క్లాత్ సెంటర్లో కొద్దిగా ఎక్సెస్ వస్తుంది కాబట్టి నేను పిన్స్ పెట్టుకున్న తర్వాత మీకు అది ఏం చేయాలో చెప్తా. చూసారు కదా, సైడ్లో కొద్దిగా ఎక్సెస్ వచ్చింది, స్టిచ్చింగ్స్లో కొద్దిగా ప్రాబ్లం అయ్యి ఎక్సెస్ వచ్చింది. దాన్ని కూడా ఎక్సెస్ వచ్చిన దాన్ని కూడా ఏం ఏ విధంగా చేస్తే సెట్ అవుతుందో ఇప్పుడు చూద్దాం. మొత్తం పిన్స్ పెట్టేసుకోండి. ఫ ఇప్పుడు ఇది వర్క్ ఉంటుంది కాబట్టి స్టిచ్చింగ్ అనేది చాలా కష్టమైపోతుంది. మీరు హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేకపోతే మీకు మీరు చేయగలను అనుకుంటే మిషన్ మీద సింగిల్ ఫూటర్తో స్టిచ్ అయినా చేసుకోవచ్చు.
ఈ విధంగా మొత్తం అంతా పిన్స్ అనేది పెట్టేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, సెంటర్లో కొంచెం లూజింగ్ వచ్చింది నాకు. ఆ లూజింగ్ని నేను సెట్ చేయడం కోసం చిన్న ఫ్రిల్ పెట్టేసి అక్కడ నేను చిన్న స్టిచ్ పెట్టేస్తున్నా. చూసా చూడండి, అలా పెట్టేసి నేను అడ్జస్ట్మెంట్ చేసేస్తున్నా. అదే నెక్ అంతా పాడైంది మొత్తం తీసేసి మళ్ళీ వేరేది కుట్టాలన్నంత అవసరం లేదు. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ మనం చేసుకోవచ్చు, ఎందుకంటే కర్వ్ డిజైన్స్ కదా, కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేది రావడం కామన్. వాటిని మనం సెట్ చేసేసుకుని ఐరన్ చేసేసుకోవాలి. ఐరన్ చేసేసుకుంటే మీకు సెట్ అయిపోతుంది, ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఇప్పుడు మొత్తం ఆ పిన్స్ పెట్టిన దాన్ని ఒరిజినల్కి మన లైనింగ్ అటాచ్ ఏ విధంగా చేస్తామో ఆ విధంగా మొత్తం లైనింగ్ అటాచ్ అనేది సెట్ చేసుకుంటూ ఫోల్డింగ్స్ లేకుండా సెట్ చేసుకుంటూ చేసేయాలి. ఎందుకంటే పిన్స్ పెట్టాం కదా, క్లాత్ కొంచెం జరిగే ఛాన్స్ ఉంటుంది కొద్దిగా, కాబట్టి మనం పర్ఫెక్ట్గా పట్టుకొని స్టిచ్చింగ్ అనేది పెట్టాలన్నమాట. మొత్తం లైనింగ్ అటాచ్ చేయాలి. ఇప్పుడు పైన సైడ్ కూడా చూసారా, నెక్ కర్వు ఏ విధంగా తిరుగుతుందో ఆ విధంగానే కుట్టు పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం నెక్ లైన్ వేస్తాం అక్కడ. ఇప్పుడు డైరెక్ట్గా అక్కడ నెక్ లైన్ వేయకుండా ఇలాంటి ప్లేసెస్లో యాక్చువల్గా నెట్ ఉంది కాబట్టి నెట్తోనే మనం నెక్ లైన్ అనేది వేయాలి. కాకపోతే పైన క్లాత్ మగ్గం వర్క్ కూడా ఉంది కాబట్టి దానికోసం నేను లైనింగ్తోనే నెక్ లైన్ వేయడానికి నేను రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తాన్ని పైన పావించు ఖర్చు ఉంచుకొని ఎక్స్ట్రా మొత్తాన్ని కట్ చేసేయాలి. సైడ్స్లో కూడా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేయాలి. ఇప్పుడు మనం పెట్టిన పిన్స్ ఉన్నాయి కదా, ఆ పిన్స్ అన్నీ రిమూవ్ చేసేసేయాలి. పైన నెక్ లైన్ ఏ విధంగా వేసుకోవాలో నెక్ లైన్ కోసం క్రాస్ లైనే కంపల్సరీ తీసుకోవాలి. అలా క్రాస్ లైన్ తీసుకొని నెక్ లైన్కి సెట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ వర్క్ ఉంది కదా, వర్క్ ఉంది కాబట్టి సింగిల్ ఫూటర్ యూస్ చేసి నేను నెక్ లైన్ అనేది వేస్తాను. లేదంటే వర్క్ అనేది కంప్లీట్గా డ్యామేజ్ అయిపోతుంది. అదే థ్రెడ్ వర్క్ అయితే మీకు ఫూటర్ చేంజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. మనకి ఇది మగ్గం వర్క్ కాబట్టి సింగిల్ ఫూటర్స్తోనే వర్క్ చేసుకోవాలి కాబట్టి సింగిల్ ఫూటర్ అనేది మార్చుకుంటున్నాను. ఇప్పుడు ఫూటర్ సింగిల్ ఫూటర్ పెట్టేశాను. సింగిల్ ఫూటర్ పెట్టేసి ఇగో నెక్ లైనింగ్ క్లాత్నే వేస్తున్నాను నేను, నెట్ క్లాత్ అయితే వేయట్లేదు, ఎందుకంటే అది వర్క్ ఉంది కాబట్టి. చూసారు కదా, సింగిల్ ఫూటర్ పెట్టేసి మనం నెక్ ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగానే. కానీ ఇక్కడ కుట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆ వర్క్ ఎంత ఉందో అంతే మనం పెట్టాలి ఖర్చు. లేదు ఎక్కువ పెట్టేస్తే మనం వెనక్కి టర్న్ చేసినప్పుడు నెట్ క్లాత్ నుంచి పైకి కనిపిస్తుంది, కింది నుంచి పైకి మనం వేసిన నెక్ అనేది కనిపిస్తుంది అనమాట. కాబట్టి అలా కనిపించకుండా మన వర్క్ వరకు వచ్చేటట్టే పావించు కన్నా తక్కువ ఖర్చుతోనే మనం కుట్టుకోవాలి. ఇప్పుడు కుట్టు పెట్టినాక కూడా ఎక్స్ట్రా క్లాత్ ఏదైనా ఉంటే అంతా కట్ చేసేసి నైస్గా ఒక టూ పాయింట్స్లోనే చిన్న ఒక పావించు వరకు వచ్చేటట్టుగానే, పావించు కన్నా తక్కువైనా పర్లేదు, కట్స్ పెట్టుకొని ఇలా వెనక్కి కరెక్ట్గా సెట్ చేసి కుట్టాలి. చూసారు కదా, మనం బ్లౌజ్కి ఎమింగ్ పట్టి వేసుకుంటాం కదా, నార్మల్ బ్లౌజెస్కి అంతే మందం పెట్టుకోవాలి. ఎమింగ్ పట్టి కూడా కొంతమంది పెద్దది కొంతమంది చిన్నది వేసుకుంటారు కదా, కాబట్టి ఇక్కడ నాకు వర్క్ ఎంత ఉందో అంతే పట్టి, వీడియోలో క్లియర్గా చూడండి, అంతే పట్టిని నేను వెనక్కి మలిపి దాని కిందికి వెళ్ళిపోయేటట్టుగా బయటికి కనిపించకుండా నెక్ లైన్ అనేది వేస్తున్నాను. ఈ ప్రాసెస్ స్టిచ్చింగ్ చేసుకోవడం కొద్దిగా కష్టంగా ఉంటుంది కాబట్టి నేను డీటెయిల్డ్గా పూర్తి వీడియో అంతా మీకు కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏ విధంగా చేసుకుంటే ఎక్కడ మీకు నీట్గా అపీరియన్స్ వస్తుంది బ్లౌజ్ అనే విషయం పైన. కాబట్టి బిగినర్స్ ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా వీడియో చూడండి. చూసారు కదా, ఇప్పుడు మొత్తం మన నెట్ వర్క్ దగ్గరికి ఏ విధంగా వచ్చేసిందో క్లాత్ అంతా మీకు అర్థమైపోతుంది కదా. వెనుక లైనింగ్ కనిపించకూడదు, ఓన్లీ నెట్టే కనిపిస్తుంది ఆ విధంగా. కొంతమంది ఇలాంటి బ్లౌజెస్కి నెట్ దగ్గర పైన డబుల్ నెట్ వేసుకుంటుంటారు, కొంతమంది సింగిల్ నెట్తోనే ఇంట్రెస్ట్ ఉంటారు, కొంతమంది డబుల్ నెట్ వేయమని చెప్తారనమాట. నెట్టెడ్ ఉన్నప్పుడు నెట్ చినిగే ఛాన్స్ ఉంటుందని, కొంతమందికి మరీ ట్రాన్స్పరెంట్గా కనిపించడం ఇష్టం ఉండకపోవడం వల్ల అలా డబుల్ నెట్ వేసేయమంటారు. మనం ఈ ప్రాసెస్లో కింద డబుల్ నెట్ పీస్ పెట్టి మనం చేసేయచ్చు. అలా డబుల్ నెట్ పీస్ పెట్టి ఇలా కింద ఇప్పుడు ఇలా అనుగుడు కుట్టు వేస్తున్నాం కదా, పైన ఇప్పుడు కింద ఉన్న లైనింగ్ క్లాత్కి మనం పైన ఉన్న వర్క్ పీస్కి కలిపి కుట్టు వేస్తున్నాం. ఆ కుట్టు పెట్టే ముందే మిడిల్లో నెట్ పెట్టేసి కుట్టేయాలన్నమాట. ఆ లైనింగ్ క్లాత్ కిందకి నెట్ పీస్ వెళ్ళిపోయేటట్టు సెట్ చేసుకుని కుట్టాలి. నేను ఇక్కడ సింగిల్ నెట్ కస్టమర్ అడిగారు కాబట్టి నేను డబల్ నెట్ అయితే యూజ్ చేయట్లేదు. మగ్గం వాళ్ళైతే డబుల్ నెట్ పైన అయితే వర్క్ చెయ్యరు, సింగిల్ పైన చేసిస్తారు. అప్పుడు వా మనమే డబుల్ నెట్ కింద నుంచి పెట్టి కుట్టాలన్నమాట. అలా డబుల్ నెట్ పెట్టడం వల్ల కూడా ఒకవేళ దారాలు ఏమన్నా గుచ్చుకునే మెటీరియల్ లాంటిది ఏదైనా ఉంటే కనుక మనకి స్కిన్కి కూడా ఏం డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. కొంతమంది ఎవరి ఇష్టం వాళ్ళది ఉంటుంది కదా, ఆ విధంగా వీళ్ళు మనకి సింగిల్ నెట్లోనే అడిగారు కాబట్టి సింగిల్ నెట్లోనే మనం చేస్తున్నాం అనమాట. ఇప్పుడు సింగిల్ డబుల్ నెట్ అంటే ఇప్పుడు ఈ కిందికి మీరు ఇంకొక నెట్ పీస్ని, నెట్ కింద ఇంకో నెట్ పీస్ని పెట్టుకుని స్టిచ్ చేసేసుకోవడమే. చూసారు కదా, సింగిల్ ఫుటర్ పెట్టి వర్క్ డ్యామేజ్ కాకుండా ఏ విధంగా చేశాను. ఈ విధంగా చేస్తే కనుక మనకి పర్ఫెక్ట్గా చాలా నీట్గా అనేది నెట్టెడ్ క్లాత్తో వర్క్ స్టిచ్ చేయడం.